దేశ సేవ కోసం ప్రాణాలిచ్చే సైనికులకు డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం. ఆర్మీలో చేరాక కులం, మతం, ప్రాంతం కంటే కూడా యూనిట్ అనేది ముఖ్యమవుతుంది. సైనికులందరూ ఒక కుటుంబంలా కలిసిమెలిసి ఉంటారు. అయితే ఈ మధ్యకాలంలో army డిసిప్లిన్కి సంబంధించి ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. ఇది చివరకు supreme court వరకు వెళ్ళింది. ఆర్మీలో పనిచేసే ఒక ఆఫీసర్ తన మత నమ్మకాల కారణంగా రెజిమెంట్లో జరిగే పూజలకు హాజరు కాలేనని చెప్పారు. దీనిని army సీరియస్గా తీసుకుని ఆయన్ని ఉద్యోగం నుంచి తీసివేసింది. ఈ విషయంపై ఇప్పుడు supreme court కూడా army నిర్ణయమే సరైనది అని తీర్పిచ్చింది. అసలు ఈ కథ మొత్తం ఏంటి, అక్కడ ఏం జరిగింది, కోర్టు ఏం చెప్పింది అనే విషయాలను మనమిప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కమలేషన్ అనే వ్యక్తి రెండు వేల పదిహేడులో ఇండియన్ ఆర్మీలో ఆఫీసర్గా జాయిన్ అయ్యారు. ఆయన థర్డ్ క్యావల్రీ రెజిమెంట్లో బాధ్యతలు స్వీకరించారు. ఆర్మీలో రెజిమెంట్స్ అనేవి చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఒక్కో రెజిమెంట్కి ఒక్కో చరిత్ర ఉంటుంది, కొన్ని ప్రత్యేకమైన ఆచారాలు ఉంటాయి. కమలేషన్ పనిచేస్తున్న స్క్వాడ్రన్లో ఎక్కువగా సిక్కు మతాలకి చెందిన సైనికులున్నారు. సాధారణంగా army క్యాంపుల్లో సర్వమత ప్రార్థనా స్థలాలు ఉంటాయి. అంటే అక్కడ గుడి, మసీదు, చర్చి, గురుద్వారా అన్నీ ఉంటాయి, లేదా అన్నింటికీ కలిపి ఒకే హాలుంటుంది. అయితే ఈ రెజిమెంట్లో ఒక గుడి మరియు గురుద్వారా మాత్రమే ఉన్నాయి. అక్కడ ప్రత్యేకంగా చర్చి లేదు. కానీ army రూల్స్ ప్రకారం అక్కడ జరిగే కార్యక్రమాల్లో ఆఫీసర్లందరూ పాల్గొనాలి. ఇది మతం కోసం చేసేది కాదు, సోల్జర్స్ మధ్య ఐక్యత పెంచడానికి చేసే పని. సమస్య ఎక్కడ వచ్చిందంటే, ఆ రెజిమెంట్లో కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో పూజలు నిర్వహిస్తారు, హారతి ఇచ్చే కార్యక్రమాలు ఉంటాయి. కమలేషన్ ఆ కార్యక్రమాలకు వెళ్లడానికి ఇష్టపడలేదు. ఆయన అక్కడ ఉన్నతాధికారులతో, నేను క్రిస్టియన్ని, నా మతం ప్రకారం నేను హిందూ దేవాలయాల్లోకి రాకూడదు, విగ్రహాలకు చేసే పూజల్లో పాల్గొనకూడదు అని చెప్పారు. కనీసం గుడి బయట నిల్చోవడానికి ఒప్పుకున్నారు. కాని గుడి లోపల ఉండే గర్భగుడిలోకి రావడానికి మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. హారతి తీసుకునే టైంలో కూడా ఆయన వెనకడుగు వేశారు. ఇది అక్కడ ఉన్న మిగతా సైనికులకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే ఆర్మీలో ఆఫీసర్ అనేవాడు ముందుండి నడిపించే నాయకుడు. ఆయనే ఇలా అందరికీ దూరంగా ఉంటే రేపు యుద్ధం వచ్చినప్పుడు అందరూ కలిసి ఎలా పనిచేస్తారు అనే సందేహం వస్తుంది. army అధికారులు కమలేషన్కి నచ్చచెప్పడానికి చాలా ప్రయత్నించారు. ఇది కేవలం మతానికి సంబంధించిన విషయం కాదని, ఇది యూనిట్ డిసిప్లిన్కి సంబంధించిన విషయమని చెప్పారు. సైనికులతో కలిసిపోవాలి తప్ప ఇలా వేరుగా ఉండకూడదని కౌన్సిలింగ్ ఇచ్చారు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, చాలాసార్లు ఆయనకు వార్నింగ్ ఇచ్చారు, నచ్చచెప్పారు. అయినా సరే కమలేషన్ వినలేదు, తన పంతం వీడలేదు. పదే పదే ఆయన రెజిమెంట్ కార్యక్రమాలకు గైర్హాజరయ్యారు. దీంతో army అధికారులు దీన్ని సీరియస్గా తీసుకున్నారు. సైన్యంలో ఇలాంటి ప్రవర్తన వల్ల యూనిట్లో ఉండే ఐక్యత దెబ్బతింటుందని భావించారు. army రూల్స్ ప్రకారం దీన్ని క్రమశిక్షణా ఉల్లంఘన కింద పరిగణించి ఆయన్ని సర్వీస్ నుంచి డిస్మిస్ చేశారు.